కథేంటంటే గణేష్ ఆనంద్ దేవరకొండ అనాథ స్నేహితుడి ఇమ్మాన్యుయేల్ తో కలిసి చిల్లర దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ప్రేమించిన అమ్మాయి శృతి నయన్ సారిక డబ్బున్న వ్యక్తిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమవడంతో ఎలాగైనా తాను ధనవంతుడు కావాలనుకుంటాడు. దీంతో ఓ నగల దుకాణంలో 7 కోట్ల రూపాయలు విలువైన వజ్రాన్ని దొంగతనం చేసే డీల్ ఒప్పుకొని ఆ పని పూర్తి చేస్తాడు. అత్యాశకు పోయి ఆ వజ్రాన్ని తానే విక్రయించి డబ్బు సంపాదించాలనుకుంటాడు. వజ్రాన్ని చెన్నై తీసుకెళ్తుండగా పోలీసులు తనిఖీలు చేస్తుండటంతో భయపడి అటుగా వెళ్తున్న భారీ వినాయకుడి విగ్రహం తొండంలో దాన్ని పడేస్తాడు. నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి కిషోర్ రెడ్డి రాజ్ అర్జున్ ఆర్డర్ మేరకు ఆ వినాయకుడి విగ్రహాన్ని ముంబైలో ప్రత్యేకంగా తయారు చేయించి ఊరికి తీసుకొస్తుంటాడు కిరాయి రౌడీ రుద్ర కృష్ణ చైతన్య. అయితే కిషోర్ రెడ్డి ఊరికి వెళ్లాల్సిన ఆ విగ్రహం కాస్త తన ప్రత్యర్థి రాజకీయ నాయకుడు ఉన్న రాజావారిపల్లెకు వెళ్తుంది. ఇంతకీ ఆ విగ్రహంలో ఏముంది? కిషోర్ రెడ్డి ప్రత్యేకంగా ఆ విగ్రహాన్ని తయారు చేయించడం వెనుక కారణం ఏంటి? వినాయకుడి విగ్రహంలో ఉండిపోయిన ఆ వజ్రాన్ని గణేష్ ఎలా తిరిగి సంపాదించాడు? తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఎలా ఉందంటే భయం, అత్యాశ, కుట్ర. ప్రతి మనిషి ఏదో ఒక సమయంలో ఈ మూడింటి గురించి ఆలోచిస్తాడు. ఆయా సందర్భాలు ఎదురైనప్పుడు వాటి నుంచి తప్పించుకునేందుకు లేదా కావాల్సింది దక్కించుకునేందుకు ఎంతకైనా తెగిస్తాడు. కొన్నిసార్లు ప్రాణాలను సైతం పణంగా పెడతాడు. కథానాయకుడికి ఈ మూడు పరీక్ష పెడితే వాటి నుంచి ఎలా తప్పించుకుని బయటపడ్డాడన్నదే గం గం గణేష్. ఈ ఎలిమెంటుకి కామెడీ జోడించి వినోదాన్ని పంచడంలో దర్శకుడు ఉదయ్ శెట్టి పాసయ్యారు. ఒక ఆసక్తికర వస్తువు, అంశం చుట్టూ కథానాయకుడు, విలన్ గ్యాంగ్ తిరగడం అన్నది కొత్త పాయింట్ ఏమీ కాదు. కానీ దానికే కాస్త కామెడీ, కాస్త థ్రిల్ జోడించి ఉదయ్ శెట్టి మూవీని అందించాడు. గణేష్, అతడి లైఫ్ స్టైల్ను పరిచయం చేస్తూ కథను మొదలుపెట్టిన దర్శకుడు లవ్ ట్రాక్తో అసలు పాయింట్కు రావడానికి కాస్త కథను సాగదీశాడు. ఎప్పుడైతే గణేశికి డబ్బు సంపాదించాలన్న కసి పుడుతుందో అప్పటినుంచే అసలు కథ మొదలవుతుంది. ఒకవైపు గణేష్ కథ చూపిస్తూనే మరోవైపు కిషోర్ రెడ్డి ప్రత్యేక వినాయకుడి విగ్రహాన్ని ముంబై నుంచి తీసుకొచ్చే ప్లాట్ను సమాంతరంగా నడిపాడు. పోలీసులకు భయపడి గణేష్ ఆ వజ్రాన్ని వినాయకుడి తొండంలో వేయడం, కిషోర్ రెడ్డి తయారు చేయించిన విగ్రహం రాజావారి పల్లెకు వెళ్లడంతో తర్వాత ఏం జరుగుతుందన్న ఉత్కంఠతో విరామమిచ్చిన తీరు బాగుంది. రాజావారి పల్లెకు చేరిన తర్వాత ద్వితీయార్ధం మరింత ఆసక్తికరంగా మారుతుంది. ప్రత్యర్థి రాజకీయ నాయకుడి ఊరి నుంచి కిషోర్ రెడ్డి ఆ విగ్రహాన్ని తీసుకెళ్లేందుకు రుద్ర, అతడి గ్యాంగ్ చేసే ప్రయత్నాలు ఒకవైపు, వజ్రం కోసం గణేష్, అతడి స్నేహితుడు వేసే పాన్లు ఆద్యంతం నవ్యులు పంచుతూ ద్వితీయారం సాగుతుంది.
మతి భ్రమించిన డాక్టర్ ఆర్గానిక్ డేవిడ్ గా వెన్నెల కిషోర్ పాత్ర కనిపించిన ప్రతిసారీ థియేటర్లో నవ్వులే నవ్వులు. Gam Gam Ganesha review. Doctor David వల్ల అటు రుద్ర గ్యాంగ్, ఇటు గణేష్ పడే ఇబ్బందులు ప్రేక్షకుడిని కడుపుబ్బా నవ్విస్తాయి. ఆ ట్రాక్ మొత్తం హెలేరియస్ పండింది. మధ్యలో గణేష్కు నీలవేణి, ప్రగతి శ్రీవాస్తవ తో లవ్ ట్రాక్ పెట్టడం అసలు కథ కాస్తకు పక్కకు వెళ్లినట్లు అనిపిస్తుంది. పతాక సన్నివేశాల్లో స్వామీజీ, రాంజగన్ పాత్రతో ఊహించని ట్విస్ట్ ఇచ్చి అలరించాడు దర్శకుడు. ఆయా సన్నివేశాలు తుపాకీలతో కాల్చుకోవడం, స్వామి రారా క్లైమాకను గుర్తుచేస్తాయి.